దేవి, కృష్ణముత్సవము పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించుకుని దేవి. చూడు, ఈ వారణాసి భక్తయోగ పదయాసి వారణాసి భవదురిత శాస్త్రవఖరాసి వారణాసి. స్వర్ణదీప సంభాసి వారణాసి. పావన క్షేత్రముల వాసి క్షేత్రముల వాసి వారణాసి.
కళాహృదయుల పెద్దలు, ఈ ప్రాంతవాసి, మీకందరికీ విదితమైన వ్యక్తి, మాకు బాగా కావలసినటువంటి వ్యక్తి మా శివారెడ్డి గారు. కుటుంబ సభ్యులుగా భావిస్తాం. మాకు ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా సొంత కుటుంబ సభ్యుల్లాగా వారికి కూడా ఆహ్వానం ఉంటుంది. అటువంటి శివారెడ్డి గారు వారి అమ్మగారి గద్దించిన కారణంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా అందరం కూడా స్నేహభావంగానే మేమందరం పాలు పంచుకున్నాం. ఏ ఒక్కరు కూడా లాభాపేక్షగా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఆచరించదలుచుకోలేదు. కేవలం వారి మీద ఉన్నటువంటి అభిమానం, ప్రేమ, అంతకుమించి వేరే ఏం లేదు. ప్రతి ఒక్క కళాకారులు అందరం కూడా అదే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నాం. మీ ఆదర అభిమానాలు ఈ గ్రామం మీద మరి మాకున్నటువంటి అభిమానం, వారికి చూపించినటువంటి ప్రేమ ఇక్కడికి మమ్మల్ని అందరినీ ఇక్కడికి తీసుకొచ్చింది. వారి అమ్మగారి ఆత్మకి శాంతి కలగాలని మా కళాకారులందరి తరఫున కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మకి శాంతి కలగాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ పెద్దలు శివారెడ్డి గారు నన్ను ప్రోత్సహిస్తూ ఒక ఐదు వందల రూపాయలు చదివించున్నారు. పెద్దలు వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
తండ్రి కాశీ విశ్వనాథ, ఎన్నాళ్ళకు నీ దర్శన భాగ్యము కలిగింది స్వామి. హే చంద్రచూడ మదనాథ చూడపాణే తానో గిరీశ గిరిజేశ మహేశ శంభో. హే పార్వతీ హృదయ వల్లభ చంద్రమౌళి భూతాధిప ప్రమథనాథ గిరీశ చాప. నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. భవ వేదసారా సదా నిర్వికారా, భవ వేదసారా సదా నిర్వికారా, జగాలెల్ల బ్రోవా ప్రభు నీవెరావా, జగాలెల్ల బ్రోవా ప్రభు నీవెరావా, నమో పార్వతీ వల్లభ నీలకంఠ, నమో పార్వతీ వల్లభ నీలకంఠ, నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ.
నమో భూతనాథ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. సదా సుప్రకాశ మహాపాపనాశ ఆ ఆ సదా సుప్రకాశ మహాపాపనాశ కాశీ విశ్వనాథ దయా సింధు నీవే, కాశీ విశ్వనాథ దయా సింధు నీవే, నమో పార్వతీ వల్లభ నీలకంఠ, నమో పార్వతీ వల్లభ నీలకంఠ, నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. హర హర మహదేవ శంభో, హర హర మహదేవ శంభో, హర హర మహదేవ శంభో శంభో. నమ శివాయ, ఓం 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 నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ.